నా గురించి మీకు కొంత కొంత తెలిసిండొచ్చు, కానీ నేను చిన్న కథ చెప్తా నా బ్యాక్గ్రౌండ్ గురించి. మా తాతగారు ఇక్కడ రంగారెడ్డి జిల్లా నుంచి చేవెళ్ళ మా పక్కది. అయితే వారు నిజాం వాళ్ళు గొప్ప లాయర్ ఉండేది. ఆ రోజు లాలు అంటే ఉర్దూ ఇంకా పర్షియన్ల లా ప్రాక్టీస్ అయ్యేది. వారు చాలా గొప్ప లాయర్ ఉండేది. లాయర్లు ముఖ్యంగా, ఎందుకంటే ఉర్దూ పర్షియన్ కనుక ముఖ్యంగా ముస్లిమ్స్ ఉండేది. కానీ వారు పేరు చెందిన లాయర్. ఆ రోజుల రాజు అంటే నిజాం సర్కార్. నిజాం సర్కార్ సమానాల కూడా నిజాం సర్కార్ రాజు ఏదంటే అది చేయవచ్చు, కానీ అయినా కూడా ఓ చట్టాల ప్రకారంగా ఆయన పోయేది. ఓ చట్టం చేసే బాడీ మజ్లీసే వజా ఖావానీస్ అని ఒక, అంటే ఇక్కడ లెజిస్లేటివ్ అసెంబ్లీ అన్నట్టు ఉండేది, లెజిస్లేటివ్ కౌన్సిల్ అన్నట్టు, లెజిస్లేటివ్ కౌన్సిల్. వాటల్లా ఎమ్మెల్సీ ఉండే అప్పుడు స్వాతంత్రం రాకముందు ఎమ్మెల్సీ వండుకుంటే కూడా నిజాం సర్కార్ అంటే రాజు దగ్గర ఎమ్మెల్సీ వండుకుంటే కూడా రాజుకు వ్యతిరేకంగా ఎన్నో చట్టాలు పెట్టిండ్రు. కానీ ఆ నిజాం సర్కార్ గారు ఎంత గొప్ప రాజు ఉండంటే వ్యతిరేకంగా మాట్లాడేటోళ్ళ కూడా ఏదో నిజాయితీ ఉంటుంది, అండ్ రాజుకు వ్యతిరేకత మాట్లాడేటోళ్లకు ధైర్యంగా నిజాయితీ మాట్లాడేటోళ్ళని గుర్తించేవాడు. అయితే ఎన్నో చట్టాలు, టెనెన్సీ యాక్ట్ తర్వాత అయింది. అప్పుడు కూడా ఎన్నో చట్టాలు ఉండే. ఏంటంటే మనకు భూమి ఉంటే భూమి మీద మామిడి చెట్లున్నా లేకపోతే ఈత చెట్లున్నా చింత చెట్లున్నా కూడా ఆ చింతపండు మనది కాదు, అది రాజుకు పోయేది, ఓన్లీ పొలం దున్నుకునేది. అటువంటి చట్టాలు ఎన్నో ఉండే, తీసేసిండు. రాజు ఉన్నా కూడా అతను ఎన్నో సహించేది. ఇప్పుడే పాస్టర్ రవిబాబు గారు చెప్పుకుంటా, వెనకట రాజులున్నా కూడా ఆ రాజులు వేరే తీరుగా పాలన చేసేది. కానీ ఈ రోజులలో ఎట్లయిందంటే ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధి కూడా చీఫ్ మినిస్టర్ కాగానే ఆయన రాజు అంటే ఆయన చెప్పిందే ఎవరు తినకుండా అవుతుంది. అంటే ఆ రోజులలో నిజాం సర్కార్ సమానాల వెనకట రాజులు సహించేవాళ్ళు, వ్యతిరేకంగా చెప్పినా కూడా సహించేవాళ్ళు. ఇప్పుడు ఈ రోజులల్లో ఎగ్జాక్ట్లీ ఆపోజిట్. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారంగా మనది ప్రజాస్వామ్యం, ఇందులో అపోజిషన్ గొంతు చాలా ఇంపార్టెంట్. ఇటువంటి డెమోక్రాటిక్ భారతదేశంలో ఉన్నా కూడా ఎలక్టెడ్ చీఫ్ మినిస్టర్లు, ప్రైమ్ మినిస్టర్లు అపోజిషన్ గొంతు అంటే ఎవరి గొంతైనా అపోజిషన్ గొంతైనా లేకుంటే విభేదించా, నీతోటి విభేదించా, నువ్వు చెప్పేది విభేదించా, నీదో సిద్ధాంతం ఉండొచ్చు, నాదో సిద్ధాంతం ఉండొచ్చు, నేను ఒక రకమైన బట్టలు తొడుకుండొచ్చు, మీరు వేరే రకమైన బట్టలు తొడుకుండొచ్చు, నేను ఒకటి తింటా, నువ్వు తినే విధానం వేరు, నీ తినేది వేరు, నేను మాంసం తింటా, మీరు ఇంకేదో తింటారు.
వాళ్ళు ఎట్లయిపోయిందంటే అంతా నేను చెప్పినట్టే వినాలి, నేను చెప్పిన బట్టలు తొడుకోవాలి, నేను తినేది మీరు తినాలి, మా సిద్ధాంతాలు మీ సిద్ధాంతాలు ఉండాలి. అంటే వారు వేరే బట్టలు తినేది సిద్ధాంతాలు కూడా సహించలేకపోతున్నారు. అది ఎక్కడ? ఇక్కడ, ఇంకా ఢిల్లీలా. అది వెనకట కూడా లేకుండా మన దగ్గర రాజుల సమానం కూడా లేకుండే. ఇటువంటి పరిస్థితుల నేను ఇక్కడి నుంచి బయటకు వచ్చిన, ఇటువంటి పరిస్థితుల నాకు ఇప్పుడున్న సీఎం మీద అక్కడ ఉన్న పిఎం మీద రెస్పెక్ట్ పోయింది. ఎందుకంటే వేరే వాళ్ళను సహించలేరు. ప్రజలందరినీ తీసుకొని ముందుకు పోవాలి. క్రిస్టియన్సే ఉండని, మైనారిటీస్ ఉండని, వెజిటేరియన్స్ ఉండని, నాన్ వెజిటేరియన్స్ ఉండని, రైతులు ఉండని, ఇండస్ట్రియలిస్ట్ అందరినీ కలిసి తీసుకుపోయే పార్టీ హిస్టారికలీ అది కాంగ్రెస్ మాత్రమే. అందుకే ఇంత ముందుకు వచ్చిన 60 ఏళ్ళు. లేకుంటే దేశం విడిపోతుండే, దేశంలో ఇంకా కమ్యూనల్ వైలెన్స్ పెరుగుతుండే, ఎన్నెన్నో అయ్యే అవకాశాలు ఉండే. అవన్నీ కాలేదు, ఏదో కొన్ని 2-3 అయినాయి కానీ అన్నీ కంట్రోల్లోనే ఉండే. ఇంకోటి మా తాతగారు ఏం చెప్పిందంటే, తను రాజకీయాలు ఉండే తర్వాత డిప్యూటీ సీఎం, తర్వాత ఇదైండు, తర్వాత బలవంతంగా మన తెలంగాణ రాష్ట్రాన్ని ఆంధ్రాతో కలిపిండ్రు. తెలంగాణ ఉద్యమం అప్పుడు 60లో పాల్గొన్నారు, మొదలుపెట్టినారు, అదంతా హిస్టరీ. కానీ వారు మాకు చెప్పింది ఏంటంటే, నేను రాజకీయాల్లో ఉన్నా కానీ మీరు రాజకీయాలలో ఉండే అవసరం లేదు. ఎవరు చెప్పిండ్రు? ఆయనకి 7 కొడుకులు 4 బిడ్డలు ఉండే. అందరు కూడా చెప్పింది ఏంటంటే, మీరు రాజకీయాలలో చేరే అవసరం లేదు, మీరు దేశ సేవ చేయాలనుకుంటే మీరు టీచర్ అయి చేయవచ్చు, మీరు డాక్టర్ అయి చేయవచ్చు, మీరు పోలీస్ అయినా చేయవచ్చు, మీరు ఇంజనీర్ అయి చేయవచ్చు, కానీ మీరు రాజకీయాలు రాని అవసరం లేదు. మీరు అయితే నన్ను, నా పేరు విశ్వేశ్వరరెడ్డి పెట్టి, అంటే ఓ పెద్ద ఇంజనీర్ ఉండే విశ్వేశ్వరయ్య అని మోక్షగుండం, ఆయన పేరు పెట్టి నువ్వు ఇంజనీర్ కమ్మన్నాడు, నీకు రాజకీయాలు అవసరం లేదు. అయితే నేను కూడా ఇంజనీర్ అయినాను, వారు చెప్పినట్టు నా ఇంజనీరింగ్ చేసుకుంటున్నాను. ఇంజనీరింగ్ ద్వారా కూడా నేను దేశ సేవ ఎంతో చేసినాను, పైసలు కూడా సంపాదించినాను. నేను దేశ సేవ ఈ ద్వారానే చేద్దామనుకుంటున్నాను. ఎట్లయితే మీరు పాస్టర్ ఉండి దేశ సేవ చేయదలుచుకున్నారో నేను కూడా అట్లనే చేయదలుచుకున్నా, అట్లనే పోతున్నా. ఇంతటా తెలంగాణ ఉద్యమం వచ్చింది. ఉద్యమంలో తప్పనిసరి పాల్గొన్నా. ఎందుకంటే అప్పుడు యూత్ ట్రైనింగ్, ముఖ్యంగా ఈ ప్రాంతం యూత్, నిరుద్యోగ యూత్ ట్రైనింగ్ పెడితే వాళ్ళందరూ కూడా కష్టాలు ఉన్నాయి. తెలంగాణ వస్తే మనకు లాభం అయితే, తెలంగాణ వస్తే మన యువకులకు లాభం అవుతుంది, మన రైతులకు లాభం అవుతుంది, మన నీళ్లు నిధులు ఇవన్నీ మీకు తెలుసు. అయితే నేను కూడా, మా తాత కూడా తెలంగాణ ఉద్యమం ఉండే, మా నాయన కూడా ఉండే తెలంగాణ అప్పుడు పెద్దగా లేకుండా కానీ ఉండే, జడ్జ్ రిటైర్ అయినాక. అయితే ఉద్యమంలో మీ అందరికి తెలుసు, ఇక్కడ వికారాబాద్లో అన్నీ ఉద్యమంలో బోర్డులు పెట్టించిన.
ఏంది మన ధర్మస్థానం గ్రామము, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ ఇదేంది రాష్ట్రం అని అన్ని బోర్డులు పెట్టించిన. ఆ బోర్డులు కూడా ఆ ట్రైనింగ్, వెల్డింగ్, పెయింటింగ్ చేసిన యువకులే తయారు చేసిండ్రు. అదంతా చూసి కేసీఆర్ గారు నన్ను రమ్మన్నారు పార్టీలకు. కానీ నేను అప్పుడు పోలేదు పార్టీలకు, ఎందుకంటే నేను చెప్పిన నాకు ఇంట్రెస్టే లేదు, నాకు అసలు రాజకీయాల సబ్జెక్ట్ కూడా తెలియదు, నేను ఇంట్రెస్టే లేదు. కానీ తెలంగాణ కొరకు కొట్లాడితే టీఆర్ఎస్ సపోర్ట్ ఇస్తా, కాంగ్రెస్కు సపోర్ట్ ఇస్తా. అప్పుడు ఇద్దరు కూడా కాంగ్రెస్ కూడా ఇచ్చేస్తామన్నారు. కాదు మీరు రావాలి, మీరు తప్పక అవసరం, ఈ ఉద్యమాలు చేస్తే వేస్ట్, మీ అసలు రాజకీయాలు రావాలని 3 ఏళ్ళు వెంటబడ్డారు. అప్పుడు నేను రాజకీయాలకు వచ్చిన. ప్రతి వారము వచ్చినాక నిజంగానే ఫస్ట్ ఇయర్ నాకు సంతోషంగా ఉండే, ఎందుకంటే తెలంగాణ సాధించినాము, నిజంగానే కరెక్ట్ డైరెక్షన్ పోతున్నాం అనుకున్నాము. కానీ వీళ్ళు పోయి రాజుల కంటే అధ్వానంగా పాలించడం మొదలుపెట్టిండ్రు. మన తెలంగాణ మనమే పాలిస్తామంటే మన తెలంగాణ నేనే పాలిస్తా, నా కుటుంబమే పాలిస్తుంది, నేను చెప్పిందే నువ్వు వినాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో లీడర్, ఉద్యమంలో లీడర్ ఉండొచ్చు, కానీ ప్రజాస్వామ్యంలో మేమందరము లీడర్లం కాము. మేము ఇప్పుడు లీడర్లము. ఒకసారి ఎన్నుకున్నాక మీరు చెప్పింది నేను వినాలి, ఎందుకంటే ప్రజాప్రతినిధి అంటే మీరు చెప్పింది నేను వినాలి. ఒకవేళ నేను లీడర్నైతే, నేనే లీడర్నైతే నేను చెప్పింది మీరు అన్నది వినాలి. మన భారతదేశంలో ఒక రోగం ఉంది, ఏంటంటే సీఎంను లీడర్ అంటారు. సీఎం లీడర్ కాదు, ప్రజలే మమ్మల్ని లీడర్ చేస్తారు. లీడర్ చేస్తే ఒక్కసారి ఎన్నుకున్నాక మాకు నెత్తిలకు ఎక్కుతుంది. నెత్తి అయితే మాదెంత తప్పో ప్రజలది కూడా అంతే తప్పు. వేరే దేశాల లేదు, ఇవాల్వ్డ్ పాలిటిక్స్ లేదు. స్విట్జర్లాండ్లో ఆ ఎంపీ అంటే ఎవడు, ఎందుకంటే శాలరీ తక్కువ ఉంటుంది, లంచాలు తినే అవకాశాలు తక్కువ ఉంటాయి. వాడు సైకిల్ మీద పోతే ఎవడు తిక్కు కూడా మళ్ళీ చూడదు ఎంపీ అని. నిజంగా మా మార్కెట్లో పోయి కూరగాయలు కొట్టుంటారు, వీడు మా ఎంపీ రా అంటారు. అది ఎవాల్వ్డ్ అట్లే ఉండాలి, అసలు అట్లే ఉండాలి. మీరు మమ్మల్ని లీడర్ చేసి మమ్మల్ని ఖరాబ్ చేసింది మీరే. మేము మొట్టమొదలు మేము ప్రజాప్రతినిధులం. నేను ఎప్పుడు కూడా లీడర్ అనుకోని, ఇప్పుడు కూడా నేను ప్రజాప్రతినిధి అనుకుంటాను, ముందుకు కూడా అట్లే ఉంటుంది. ఈ విలువలు నాకు వచ్చింది మా తాత ద్వారానే. ఇప్పుడు పాస్టర్లను అడ్రస్ చేస్తున్నాను. అంటే ప్రత్యేకంగా ఇది ఒక ఓట్ బ్యాంక్ అని అడ్రస్ చేస్తలేను. నేను అడ్రస్ చేసింది ఎందుకంటే నాకు యాదుకున్నది, మన నిజాం సర్కార్ కూడా ఒక వ్యక్తి, రంగారెడ్డి అనే వ్యక్తి, ఆయనకు వ్యతిరేకంగా చట్టం తీసుకొచ్చినా కూడా గౌరవించిండ్రు. ఇప్పుడు ఈ జమానాల ఎన్నికున్న ఎలక్టెడ్ అయిన రిప్రజెంటేటివ్స్ కూడా నేను చెప్పిందే మీరందరు విన్నానని ముందుకు పోతున్నారు. అందుకే సైన్స్ నేర్చుకోవాలి. ఇప్పుడు ఏంటంటే అక్కడ ఢిల్లీలో ఒక వర్డ్ పదం ఇంటాలరెన్స్ అయింది. అంటే మిమ్మల్ని సహించను, మీరు నేను చెప్పింది చేస్తేనే నేను సహిస్తాను, మేము చెప్పిన బట్టలు వేసుకుంటే సహిస్తాను, మీరు నేను చెప్పింది తింటేనే సహిస్తాను అని. అది నిజంగానే బాధాకరమైంది. నేను ఇండస్ట్రీ కమిటీలో ఉన్నాను, డబ్బులు నేను ముగిస్తాను, చాలా లేట్ అయింది. ఇండస్ట్రీ కమిటీ ఒక్క ఉదాహరణ చెప్తా. ఇండస్ట్రీ కమిటీలు ఉన్నాను ఢిల్లీలో. చట్టాలు కూడా ఎన్నో మారుస్తున్నారు. మొన్న SC ST చట్టం కూడా పోయిండ్రు, కానీ లక్కీలీ అది మారవలేదు. అంబేద్కర్ రాసిన చట్టమే మారవోయిండ్రు, లక్కీలీ మేమందరం ఆడుకుంటే మారలేదు. కానీ ఇంకో చిన్న చిన్న చట్టాలు చాలా మందికి తెలియదు. MSME అంటే ఇండస్ట్రీలో micro small and medium industries ఉంటాయి. అవి ఎవరైనా ఒక చిన్న ఫ్యాక్టరీ పెట్టుకుంటే లోన్ ఇస్తుంది, లేకుంటే సైకిల్ రిపేర్ షాపో జెరాక్స్ షాపో పెట్టుకుంటే లోన్స్ ఇస్తుంది. ఈ నడుమ ఆ చట్టం ప్రకారంగా నేను చిన్న రోడ్ సైడ్ డాబా పెట్టుకుంటే లోన్లు ఇయ్యరాదు, ఓన్లీ రిపేర్ షాపు, ఆటో మెకానికో ఇటు పెట్టుకుంటే. మొన్ననే ఓ 3 ఏళ్ళ కింద చట్టం తీసుకొచ్చిండు. దీని ప్రకారంగా చిన్న చిన్న హోటళ్ళు పెడితే కూడా, డాబాలు పెట్టుకుంటే కూడా లోన్లు ఇస్తుంది. కానీ అది నాన్ వెజిటేరియన్ దాబా ఉంటే లోన్లు ఇయ్యదు. ఇట్లా చిన్న చిన్న ఎన్నో చర్చన నేను దీని కొరకు కూడా పోరాడినా, ఆ చట్టం చేంజ్ చేసిన, చాలా మందికి తెలియదు. అయితే నిజంగానే ఇది కేవలం మోడీ ఇది కాదు, అది మోడీ కింద ఉన్న మినిస్టర్స్, మినిస్టర్స్ కింద IAS officers, కింది వరకు అది పోతున్నది. అందుకే నాయకుడు అట్లుంటే మొత్తం అడ్మినిస్ట్రేషన్ అట్లుంటుంది. అయితే తప్పనిసరిగా మనకు అవసరం ఉన్నది ఒకరి సిద్ధాంతము, ఒకరి ఉండే విధానము, ఒకరు తొడుకునే బట్టలను, ఒక మతాన్ని అన్నింటినీ కూడా రెస్పెక్ట్ చేసే అవసరం ఉన్నది. అందుకే నేను నిలబడుతున్నా. అందుకొరకే మీ గొంతు ఇడిచిపెట్టేందుకే, ఈనబడుతందుకే నేను నిలబడుతున్నా. అధికార పార్టీ నుంచి అల్కా ఎవ్వరు దిగరు. నేను అధికార పార్టీ ఇడిచిపెట్టి వచ్చిన, ఎందుకంటే ప్రశ్నించే గొంతు కావాలని నేను అనుకుంటున్నా. ఈ గెలుపు అవసరము, నాకు అవసరము, ఈ గొంతు ప్రశ్నించే గొంతు అవసరము. నిన్న గెలిచింది అవగాహన ఉన్న వాళ్ళందరూ ఓటేస్తే, మొన్ననే అసెంబ్లీలో గెలిచిండ్రు, కానీ ఈసారి 3కి 3 టీఆర్ఎస్ ఓడిపోయింది, జీవన్ రెడ్డి గెలిచిండ్రు. అంటే రెండు కారణాలు ఉండొచ్చు. ఒకటేమో ఎడ్యుకేటెడ్ అవేర్నెస్ ఉన్నోళ్ళు ఇక్కడ టీఆర్ఎస్కు ఓటేయరు. ఇంకో కారణం ఏమో అదేమో ఈవీఎం ఓటింగ్, ఇదేమో పేపర్ బ్యాలెట్ ఓటింగ్, అది కూడా ఉండొచ్చు.
అయితే ఈ గెలుపు అవసరము, నాకు అవసరము, కాంగ్రెస్ పార్టీకి అవసరము. కానీ నాకు కాంగ్రెస్ పార్టీ కంటే ఎక్కువ తెలంగాణ కొరకు, ప్రజాస్వామ్యం కొరకు అవసరమని నేను అనుకుంటున్నాను. అందుకే ప్రజలు అంటున్నారు సర్వేలలో మేము గెలుస్తున్నాము, కానీ మెజారిటీతో గెలిస్తే ఓ మెసేజ్ పోతుంది. అందుకే మీ ప్రార్థన మా అందరికీ చాలా అవసరం. మీ ప్రార్థన మరి ఒకసారి చాలా చాలా అవసరం. Thank you, అందరికీ నమస్కారం.